అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. ఈ వారం 26వ పర్షా షెమిని. షెమిని అనగా 8 అని అర్థం. సెఫెర్ Torah నందు ఇది 26వ పర్ష. సెఫెర్ వైక్రా నందు ఇది 3వ పర్ష. రెండవ అలియా వాక్య భాగములు. సెఫెర్ వైక్రా అనగా లేవీయ కాండము 9వ అధ్యాయం 17వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈ అలియా పట్టణములో అహరోన్ ప్రజల కోసం పాప పరిహారార్థ బలిని, దహన బలిని, సమాధాన బలిని, ధాన్య బలిని అనగా నైవేద్యమును అర్పిస్తారు. ఇది ఇశ్రాయేలు ప్రజల తరపున ఎలోహింతో సమాధానాన్ని పొందేందుకు. అహరోన్ అందిన విధంగా బలులను అర్పిస్తూ ప్రతి బలిని విధి ప్రకారం నిర్వహిస్తారు. ప్రతి బలిని ఎలోహిం ఆజ్ఞల ప్రకారం ఆరాధనా నిబంధనలతో సమర్పిస్తారు. తర్వాత అహరోన్ తన చేతులను ప్రజలపై ఎత్తి వారిని ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత మోషే మరియు అహరోన్ కలిసి నివాస మందిరంలో ప్రవేశించి బయటకు వచ్చి ప్రజలను మళ్ళీ ఆశీర్వదిస్తారు. ఈ ప్రక్రియ ద్వారా యాజక సేవ ప్రారంభమవుతోంది. అహరోన్ ప్రజల తరపున ఎలోహింతో మధ్యవర్తిగా వ్యవహరిస్తూ బలులు సమర్పించి వారిని ఆశీర్వదించటం ద్వారా ఆయన యాజక పదవిని సమర్థవంతంగా నిర్వహిస్తున్నాడని ఈ అలియా వివరిస్తుంది. అందరికీ యాషువా మెస్సియా నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.